మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఈ జన్మలో ఎలాగో కలవలేం, మరో జన్మలో అందరి అంగీకారంతో ఒకటవుతామంటూ ఓ ప్రేమ జంట వేరువేరు లేఖలు రాసి పురుగుల మందు తాగి ఆత్మహత్య పాల్పడిన ఘటన నెల్లూరు నగరంలో కలకలం రేపింది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరుకు చెందిన బచ్చు జోసెఫ్ రత్నకుమార్, కృష్ణా జిల్లా కైకలూరు మండలం ఆటపాకకు చెందిన చిల్లు ముంతశ్రావణి విజయవాడలో ఒకే కాలేజీలో బీటెక్ చదివారు. ఆ సమయంలో వారిద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. కులాలే కాదు మతాలు కూడా వేరు కావడంతో వీరి ప్రేమను పెద్దలు అంగీకరించలేదు. కౌన్సిలింగ్ ఉందని చెప్పి ఇద్దరూ ఈ నెల 21న నెల్లూరుకు వచ్చారు. కళాశాలలో రైల్వే స్టేషన్కు సమీపంలోని హోటల్లో గదిని అద్దెకు తీసుకున్నారు. కౌన్సిలింగ్ పూర్తి కాలేదని మరో రోజు గదికి నగదు చెల్లించారు. 23న గదిని శుభ్రం చేసేందుకు స్వీపర్ వెళ్లి తలుపు కొట్టగా ఎలాంటి అలికిడి లేదు. బయటకు వెళ్లి ఉంటారని భావించి అక్కడి నుండి వెళ్లిపోయారు. మరుసటి రోజు అలాగే జరిగింది. అద్దెకు తీసుకున్న గది నుంచి శుక్రవారం మధ్యాహ్నం దుర్గంధం వస్తుండటంతో లాడ్జీ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. తలుపులు పగలగొట్టి చూడగా మంచంపై జోసెఫ్ రత్నకుమార్, నేలపై శ్రావణి మృతి చెంది ఉన్నారు. పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. వారు తమ తల్లిదండ్రులకు రాసిన లేఖలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఇదిలా ఉంటే శ్రావణి కొన్ని నెలల కిందట హైదరాబాద్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసి ప్రస్తుతం ఇంటి వద్దనే ఉంటుంది. కొన్ని రోజుల ముందు తండ్రికి తెలియకుండా ఆయన ఫోన్పే నుంచి విడతల వారీగా 3,72,000 రూపాయలను రత్నకుమార్ ఖాతాకు పంపించింది. నగదు లావాదేవీల్లో తేడాలు గమనించిన తండ్రి బ్యాంక్ అధికారులను సంప్రదించగా వివరాలు అందించారు. యువతి తల్లిదండ్రుల మధ్య దీనిపై చర్చ నడిచి ఇది సైబర్ నేరస్తుల పనిగా భావించి పోలీసులకు ఫిర్యాదు చేయాలని తలచారు. ఈ విషయాలన్నీ చాటుగా విన్న యువతి భయపడి అదే రోజు అంటే ఈ నెల 20న ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. గాలించినా వివరాలు తెలియకపోవడంతో యువతి తండ్రి ఈ నెల 25న పోలీసులను ఆశ్రయించి తన కుమార్తె అదృశ్యమైనట్లు ఫిర్యాదు చేయగా కేసును కూడా నమోదైంది. ఒకవైపు ప్రేమ పెళ్లికి పెద్దలు అంగీకరించడం లేదు, మరోవైపు చేసిన తప్పు భయానికి గురి చేయడంతో జీవితంపై విరక్తి చెంది ఇద్దరు బలవన్మరణానికి పాల్పడినట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా ఓ ప్రేమలో నెగ్గిన ఆ ఇద్దరు జీవితంలో ఓడిపోయారు.
ఈరోజు మాకు సింహపురి హోటల్ దగ్గర నుంచి వారి మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ రావడం జరిగింది. రూమ్ నెంబర్ 205లో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఉన్నారు. 21వ తారీఖు స్మెల్ వస్తూ ఉంది ఈరోజు అంటే, వాళ్ళు ఏ విధంగా వచ్చారు ఏంటయ్యా అని అడిగితే 21వ తారీఖు వారు రూమ్ రెంట్కి తేవడం జరిగింది. ఇద్దరు, ఒక మేలు ఒక ఫిమేలు. అతని పేరు జోసెఫ్ అని చెప్పాడు, అమ్మాయి పేరు చెప్పలేదు. అప్పుడు మేము కాలేజీ కౌన్సిలింగ్ వచ్చామని చెప్పడం జరిగింది. రూము డైలీ 1000 రూపీస్ రెంట్ అని చెప్పడం జరిగింది. వారు 1000 పే చేసి ఆ రోజు చెక్ ఇన్ అయ్యారు. ఆ తర్వాత నెక్స్ట్ డే 22 కూడా మేము ఇంకో రోజు ఉంటామని చెప్పి ఇంకో 1000 రూపీస్ కట్టారు. తర్వాత బయటికి వెళ్ళి రావడం జరిగింది. వాళ్ళు 23వ తారీఖు రూమ్ బాయ్స్ క్లీన్ చేయడానికి రూమ్ దగ్గరికి వెళ్తే రూమ్ ఓపెన్ కావట్లేదు, తెరవట్లేదు. సరే లోపల ఉండారేమో అనుకున్నారు, లేకపోతే బయటికి వెళ్ళారేమో అని.